Hi friends, welcome back to our channel. Good evening. మొత్తం పచ్చదనం ఉంది, మొత్తం గ్రీనరీ. బర్ల కాడికి వచ్చినాము, మా బర్ల కాడికి. సో లంచ్ టైంలో మేము ఇంటికి నుంచి లంచ్ బాక్స్ తెచ్చుకోక బయటికి నుంచి బిర్యానీ తెచ్చుకున్నాము. బిర్యానీ పీస్లు ఇవి, గ్రేవీ, ఆనియన్, నిమ్ము, biryani chicken piece, leg piece. Leg piece తింటున్నాం చూడండి. పర్లేదు, మరీ హైదరాబాద్ కాకుండా లాల్పాడ తీసుకొచ్చినాము. కొంచెం టేస్ట్ అయితే మంచిగానే ఉంది. ఒక్కనే ఉన్నారు అనుకుంటున్నా, లేదు, నాతో పాటు ఇంకా ముగ్గురం ఉన్నాం, ముగ్గురు ఉన్నారు. సో మొత్తం నలుగురం బిర్యానీ పార్టీ చేసుకుంటున్నాము. ఒకసారి చూడండి, biryani with Thums Up. కూల్గా ఉంది, ఇంకా ఇది కూడా కూల్. మళ్ళీ ఇక్కడ చూడు మామ, ఏంటంటే మళ్ళీ, మీరు ముగ్గురం ఇంకా మళ్ళీ
అంతే దిగుతాను.
ఇది. సో పల్లెటూరు దావత్ ఇట్లుంటుంది. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. వీలుంటే మీరు కూడా ఇట్లా పచ్చదనంతో ఎప్పుడైనా బిర్యానీ తింటే కూడా కామెంట్ చేసి, నేను కూడా బిర్యానీ తిన్నాను, ఇట్లా చాలా బాగుంటుంది వెదర్తో పాటు అని చెప్పి కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ బర్ల కాడికి వచ్చినాం కాబట్టి ఇంకా రుచి ఇంకా ఇంకా పెరుగుతూ ఉంది కొంచెం కొంచెం తిన్న కొద్దీ.
ఈడ కనబడుతున్నది, తింటున్నది సుక్కమ్మ. ఈ సుక్కమ్మ కొడుకు నరసింహులు. ఈ అసలు బిర్యానీ నాలుగైనా తింటాడు. అది పుణ్యానికి వస్తే మాత్రమే తింటాడు, మళ్ళా ఎవడన్నా ఇప్పిస్తే.
ఇక బిర్యానీ బాగుందంట అని చెప్పి మన వాళ్ళు లగాయిస్తూనే ఉన్నారు. నాకైతే అయిపోయింది.
ఆధార్ కార్డు లేదు, పువ్వు లేదు, దొంగ పువ్వు.
ఇక ఎంత బాగుందంటే వీళ్ళలో తింటుంటే చాలా రోజులు అయింది ఇట్లా తిని. బిర్యానీ అయితే ఫస్ట్ టైం తింటున్నాము. నలుగురికి నలుగురు అయితే దున్నపోతు లేక తింటున్నారు.
చేసుకుంటా అంటే చేసుకో అంటే
ఓ, పీస్ తింటున్నాడు మామ, పీస్ తిని వేస్తున్నాడు దారు గట్టిగా. అట్లా. చేయి కడుక్కుందాం ఇక. Thank you for watching friends. ఇలాంటి వీడియోస్ చాలానే పెడుతున్నాను. ఇంకా సపోర్టింగ్ అయితే వస్తుంది, కానీ ఇంకా పర్ఫెక్ట్ రావాలి అంటే ఇంకా చాలామంది సపోర్ట్ చేసారు అనుకో, మంచి మంచి వీడియోస్ కంటెంట్ కూడా అప్డేట్ చేస్తా కన్ఫామ్గా. సో నాకు కూడా సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో చూద్దాం, కలుసుకుందాం. బాయ్.